Hi everyone, welcome back to neethasetty. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరం అంతా కూడా మీరు హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం మీరు అనుకున్నట్టు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకు కూడా మీరందరూ బ్లెస్ చేయాలి. నాది 2000కి కొంచెం దగ్గరలో ఉంది సబ్స్క్రైబర్స్. మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కొంచెం నా వీడియోస్ షేర్ చేయండి. ఈ మధ్య నేను వీడియోస్ చేయట్లేదు, దానికి కారణం అయితే మీకు చెప్పాను. నా చెయ్యి కొంచెం ఫ్రాక్చర్ అయింది కదా, దానివల్ల నేను వీడియోస్ అయితే చేయలేకపోయాను. బట్ ఇప్పుడైతే ఓకే, నా చెయ్యి అంతా పర్ఫెక్ట్గా వచ్చేసింది. మీ అందరి నా కోసం ప్రే చేసినందుకు మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఈరోజు నేను meesho నుంచి మరొక శారీ అయితే చూపిస్తున్నాను. నేను చూపించే శారీస్ అన్నీ మీకు బాగా నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఈ శారీస్ అన్నీ కూడా నేను ఒకటికి రెండు సార్లు చూసి ఆ క్వాలిటీ బాగుంటేనే, ప్రైస్ కొంచెం మనకి కొంచెం తక్కువలో ఉన్న శారీస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇది ఫెస్టివల్ కదా, ఇప్పుడు సంక్రాంతి ఫెస్టివల్ వస్తుంది కాబట్టి ఈ శారీస్ మీకు అందరికీ యూజ్ అవుతాయి అని అనుకుంటున్నాను. సో ఈ శారీస్ అన్నీ అయితే క్వాలిటీ అయితే సూపర్లో సూపర్ ఉందండి. కాస్ట్ కూడా మరీ అంత హై లేకుండా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి, ఇది శారీ అన్నమాట. ఇది పైన బోర్డరు, ఇది కింద బోర్డరు. బోర్డర్ పైన మళ్ళీ ఇలా ఒక బోర్డర్ లాగా ఇది ఒక డిజైన్ వచ్చింది. శారీ అంతా ఇదనమాట. శారీ అంతా కూడా టిష్యూ, శారీ మొత్తం కూడా టిష్యూలా ఉంటుంది చూడండి. ఇది పైన బోర్డరు బాగా కనిపిస్తుంది. రాణి కలర్ వచ్చిందండి బోర్డర్ అయితే. ఇది మాత్రం కొంచెం యాష్ కలరు, కొంచెం గోల్డ్ మిక్స్ అయి ఉంది. ఇది మొత్తం వీవింగ్ అండి, శారీ మొత్తం వీవింగ్. ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇదంతా కూడా శారీ అంతా టిష్యూ, మంచి షైనింగ్ ఉంది. వీడియోలో కనిపించే దానికన్నా కూడా చాలా మంచి షైనింగ్ ఉంది. శారీ మొత్తం వీవింగ్ అనమాట. ఇది కింద బార్డర్, ఈ కింద బార్డరు, ఇది బార్డరు. ఈ బార్డర్కి పక్కన ఇది ఒక డిజైన్ ఇచ్చారు, ఇది కూడా బార్డర్ లాగా ఉందన్నమాట. చూడండి ఎంత బాగుందో. నేను ఒక సింగిల్ పొర మీద అయితే చూపిస్తాను ఒకసారి మీకు. ఇది బార్డర్. ఇప్పుడు డబల్ పొర మీద చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది బాగా. ఇది శారీ అంతా ఇది వీవింగ్ అన్నమాట. ఇది బార్డర్.
శారీ అయితే ఆసమ్గా ఉందండి, చెప్పే పనే లేదనమాట. ఇదంతా ఫుల్ టిష్యూ వచ్చింది. టిష్యూ అలా ఈ కలర్ కాంబినేషన్ కూడా అదిరిపోయింది. ఇలా చూడండి ఎంత బాగుందో ఈ కలర్ కాంబినేషన్. శారీ చూడండి ఎంత షైనింగ్గా ఉందో. అంటే మీకు వీడియోలో కొంచెం లైట్ కలర్ లా కనిపిస్తుంది, బట్ ఇది అంత లైట్గా ఏం లేదు, చాలా అంటే చాలా బాగుంది. దీనికి ఈ బార్డర్ రావటం అనేది ఇంకా హైలైట్గా ఉంది, చాలా బాగుంది బార్డరు. ఇది స్టార్టింగ్ నుంచి కూడా ఇలా వర్క్, ఇలా వీవింగ్ వచ్చింది, ఎక్కడా కూడా ప్లెయిన్ క్లాత్ అనేది లేదు శారీకి. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్ దగ్గర నుంచి చూడండి. ఒక డిజైన్ వచ్చినట్లు వచ్చింది. మనం కంప్యూటర్ వర్క్ అయితే ఎలా వేయిస్తామో, కంప్యూటర్ వర్క్కి ఇట్లా ఫ్లవర్స్ ఫ్లవర్స్గా వేయిస్తాం కదా, అలా వచ్చింది. బ్లౌజ్ మాత్రం చాలా వెరైటీగా ఉంది. ఇలా కంప్యూటర్ వర్క్ వేయించుకున్నట్లు చాలా నీట్గా ఉంది. ఇది బ్యాక్ సైడ్ అండి, బ్యాక్ సైడ్ కూడా ఎంత నీట్గా ఉందో చూడండి. ఇది ఫ్రంట్ వైపు, కింద బోర్డర్ కూడా ఇచ్చారు దీనికి హ్యాండ్స్కి వేసుకోవడానికి, పైన బోర్డర్ కూడా ఇచ్చారు. ఇది పళ్ళు, పళ్ళు బ్లౌజు సేమ్, రెండు కూడా ఒకటే. ఈ పళ్ళు ఇది, ఈ పళ్ళు ఏదైతే ఇచ్చారో బ్లౌజ్ కూడా ఇదే ఇచ్చారు, సేమ్ రెండు కూడా ఒకటే. చాలా బాగా నచ్చింది నాకు ఈ బ్లౌజ్ అయితే, చాలా వెరైటీగా ఉంది. ఇది బోర్డరు, ఇది కింద బోర్డర్ అండి. ఆ కింద బోర్డర్ మీద మళ్ళీ ఒక పట్టీలాగా ఒక బోర్డర్ ఇచ్చారు. ఇది పళ్ళు ప్లస్ బ్లౌజ్ కూడా సేమ్ ఇదే, రెండు ఒకటే ఇచ్చారు. మనం వర్క్ వేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. ఇది పైన బోర్డరు, ఇది బ్యాక్ సైడ్ వీవింగ్. ఇది బ్యాక్ సైడ్ చూడండి ఎలా ఉందో, మనకేం తట్టుకోదు. ఇలా నేను బ్యాంగిల్స్ వేసుకున్నాను కదా, ఎక్కడైనా తట్టుకుంటుందా? ఏం తట్టుకోదు. చాలా నీట్గా ఉంది బ్యాక్ సైడ్ వర్క్ కూడా. బ్యాక్ సైడ్ వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో, ఎక్కడా కూడా తట్టుకునేలాగా లేదు. కానీ ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా రేరు, అలా రేర్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ కలర్ కాంబినేషను. జనరల్గా నేను ఇంత ఈ టైపు కలర్స్ ఎక్కువగా తీసుకోను, బట్ నాకు ఇది చూడంగానే బాగా నచ్చింది. ఇది పైన బోర్డరు, ఈ బోర్డర్ పైన బోర్డరు.
ఇలా చూడండి, శారీ వేస్తే ఎంత రాయల్టీగా ఉందో చూడండి. ఇది పైన బోర్డరు, ఇది కింద బోర్డరు. చూడండి ఎంత రాయల్గా ఉందో. మీకు కొంచెం లైట్ అనిపిస్తుంది, బట్ అంత లైట్ అయితే కాదు. ఇది కూడా మంచి పింకు, చాలా మంచి పింక్. ఇది కొంచెం లైట్ కలర్గా కనిపిస్తుంది, బట్ రియల్గా అయితే చాలా బాగుంది. ఇలా చూడండి, ఇది బోర్డరు, కింద బోర్డరు. శారీ అంతా ఇంక ఇంతే ఉంటుంది. ఫ్లవర్స్. ఇది పైన బోర్డరు, కడ్డీ బోర్డర్ లాగా ఉంది పైన బోర్డరు. శారీ అంతా ఇంక ఇంతే. ఇది బ్లౌజు, ఎక్కడా కూడా ప్లెయిన్ క్లాత్ లేదు, స్టార్టింగ్ నుంచే వర్క్ ఉంది, ఇది వీవింగ్ ఉంది. శారీ మరీ అంత లైట్ వెయిట్ కాదు, కొంచెం లిటిల్ బిట్ వెయిట్ ఉంది. అంటే నార్మల్ శారీస్ ఉన్నట్లే ఉంది, మరీ అంత హెవీ వెయిట్ కూడా లేదు, మరీ అంత ఆర్గంజా టైప్లో మరీ అంత వెయిట్లెస్గా కూడా లేదు, మీడియం. ఇది పళ్ళు.
మా బండి వద్ద ప్లాస్టిక్ టబ్బులు, ప్లాస్టిక్ బకెట్లు, చిన్న ప్లాస్టిక్ పీటలు, పెద్ద ప్లాస్టిక్ పీటలు, ప్లాస్టిక్ చిన్న గిన్నెలు, ప్లాస్టిక్ పెద్ద గిన్నెలు, సామాన్ల బుట్టలు,
ఇప్పుడు కింద బార్డర్ చూపిస్తా చూడండి.
రెండు ప్లాస్టిక్ చిన్న పీటలు కేవలం 100 రూపాయలు మాత్రమే. రెండు ప్లాస్టిక్ చిన్న గిన్నెలు కేవలం 100 రూపాయలు మాత్రమే. టబ్బులు, ప్లాస్టిక్ టబ్బులు కానీ, ప్లాస్టిక్ బకెట్లు కానీ.
ఇదే అండి శారీ. శారీ అయితే సూపర్లో సూపర్ ఉంది. ఫెస్టివల్ కలెక్షన్ ఇది, చాలా బాగుంది. మీరు ఎవరికైనా పెట్టాలన్నా బాగుంటుంది, మీరు ఫెస్టివల్కి కట్టుకున్నా బాగుంటుంది, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళాలనుకున్నప్పుడైనా ఇది చాలా బాగుంటుంది. చాలా రాయల్గా అనిపించింది ఈ శారీ అయితే, చాలా మంచి లుక్ వస్తుంది. ఈ శారీ బ్లౌజ్ కుట్టించి కనుక మనం వేసుకున్నట్టుకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. సో మీ అందరికీ నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు కనుక నచ్చినట్టుకైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ neethasetty. మీరు కొంచెం నా వీడియోస్ లైక్ చేయండి, కొంచెం నా వీడియోస్కి కామెంట్ పెట్టండి, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అందరికీ పంపించండి. నా సబ్స్క్రైబర్స్ని కూడా మీరే పెంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, bye.